అందరికీ నమస్తే, welcome to my channel Tanvi A to Z YouTube channel. చూడండి, ఈరోజు మా పొలంలో అయితే పత్తి కట్ట మనం పీకేసిన తర్వాత ఎదరనీకైతే రావడం జరిగింది. సో నేను ఎలా ఎదురుతాను అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది.
పత్తి కట్ట ఎదరడానికి నేను తెల్లవారుజామున పొద్దుగాల అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఇంత పొద్దుగాల ఇంత తెల్లవారుజామున చీకట్లో వస్తేనే మనకు పని అనేది బాగా కావడం జరుగుతుంది. కాబట్టి నేను పొద్దుగాల అయితే రావడం జరుగుతుంది. చూడండి, మా ఊర్లో ఇంకా లైట్స్ వెలుగుతూనే ఉన్నాయి. కొద్ది కొద్దిగా తెల్లారుతున్నప్పుడే నేనైతే సెలకలకైతే రావడం జరుగుతుంది. ఇప్పుడే దొడికాడికి అయితే రావడం జరిగింది.
లే లే
చూడండి, లే అనగానే లేస్తాయి మా పశువులు అయితే. సో ఇప్పటికే తెల్లారుతుంది. సో ఇప్పుడైతే మనము కొడారైతే వేసుకొని పత్తి కట్ట అయితే ఎదరడానికి అయితే వెళ్దాము. మేమైతే అడ్డతోటి అయితే ఎదురుతాము. ఈ యొక్క అడ్డకైతే ఈ రాడ్స్ ఉంటాయి కదా, సీకులు, అటొకటి ఇటొకటి అడ్డకొయ్యల మధ్యలో అటొకటి ఇటొకటి పెట్టుకోవాలి. రెండు రెండు కూడా పెట్టుకోవచ్చు మనం హోల్స్ వేసుకుంటే. ఇప్పుడు ఈ అడ్డని మనం ఎద్దులకు కాడి కట్టి ఎద్దుల పైన అయితే ఈ యొక్క అడ్డనైతే కొడారైతే వేసుకొని పోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే ఎద్దుల పైన అయితే వేసుకొని వెళ్తాం మేమైతే. ఇలా వేసి పగ్గాలతో వాటిని బిరుగా అయితే కడతాము. ఎందుకంటే మనం దారి పొంట వెళ్తుంటే మనకి ఎక్కడ కూడా జారి పడకుండా ఉంటుంది. బిరుగా కట్టేస్తే ఇలా గట్టిగా చుట్టేసి ఓకే కట్టడం అయిపోయింది కదా. ఇంకా తాళ్ళు తీసుకోవాలి, అలాగే తోక తీసుకోవాలి. ఎందుకంటే తోక లేని మనకి పని అయితే కాదు కదా. కాబట్టి తోక కూడా అడ్డకే పెట్టుకొని ఇక పొలం దగ్గరికి అయితే కొట్టుకొని పోవడమే. రోడ్ అయితే ఎక్కడం జరిగింది ఇప్పుడే చూడండి. సో అక్కడ వెళ్ళే వరకు ఒక 10 నిమిషాలు అయితే పడుతుంది. సో దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇంకా ఇక్కడి నుంచి మనకు ఒక 500 మీటర్లు అయితే ఉంటుంది. ఇప్పుడైతే సూర్యుడు పొద్దు అయితే పొడుస్తున్నాడు. సో దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే సెలకలో మనం పత్తి కట్ట ఎదిరేది. చూడండి, చాలా నీట్గా అయితే పీకడం జరిగింది. సో ఇలా మనకు నిలువు అవపడుతుంది కదా ఈ యొక్క పత్తి కట్ట అనేది. మనం అడ్డం అయితే ఎదుర్కోవాలి. ఇటు ఇటు అడ్డం ఎదిరితే మనకు ఏదన్నా లోపల ఉన్న మట్టిలో ఉన్న పత్తి కట్ట కూడా అయితే మనకి రావడం జరుగుతుంది. ఇప్పుడు ఎట్లా ఎదురుతాననేది ఈ వీడియోలో అయితే ఉంటుంది చూడండి. సో ఇప్పటికే లేట్ అయితే అయింది మనకి. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే వరకు 15 నిమిషాలు అయితే పట్టింది. సో ఏటా వేసుకొని ఇక పత్తి కట్టే ఎదరడం అయితే స్టార్ట్ చేద్దాం. ఓకే, ఆ వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఎందుకంటే పూర్తి వరకు చూస్తే ఎట్లా ఎదుర్కోవాలనేది మీకు కూడా కొద్దిగా ఐడియా అయితే ఉంటుంది. ఎందుకంటే డబల్ డబల్ పని చేస్తూ ఉంటారు మనకు నిలువున ఎదుర్కొని. సో ఈ విధంగా అడ్డంగా ఎదుర్కొంటే మనకు ఒక కట్టె కూడా అయితే పోదు, ఎక్కడనో ఒక చోట అయితే పోతుంది. ఎద్దుల కాళ్ళకు తగలకుండా కొద్దిగా దూరం అయితే కట్టుకోవాలి అడ్డని. వీడియో చూసిన తర్వాత ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ అయితే చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఎద్దుల పగ్గాలు వాటి కాళ్ళ కింద పడకుండా ఎక్కువ జంపు లేకుండా ఈ యొక్క మేడి తొక్క అయితే చుట్టుకున్నాను.
చూడండి, అడ్డం కొడితే ఈ విధంగా నీట్గా అయితే పోవడం జరుగుతుంది. సాలు ఇటువైపు ఉంటే మనం ఇటువైపు అడ్డం కొట్టాలన్నమాట. ఈ విధంగా కొడితే మనకి పత్తి కట్టె ఒక్కటి కూడా జారిపోకుండా మనకు నీట్గా అయితే రావడం జరుగుతుంది. చూడండి, సో ఈ విధంగా అయితే ఇట్లా అడ్డం కొట్టాలన్నమాట ముందుకి మనం.
దా దా ఏ దా.
చూడండి ఎంత నీట్గా అవుపడుతుందో. సో ఈ విధంగా మనం అడ్డం ఎదిరితే ఒక కట్టె కూడా అనేది జారిపోదు అనమాట. ఎంత నీట్గా ఉందంటే చూడండి.
దానికైతే అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.